నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఏపీలో వర్షాలు పడుతున్న క్రమంలో ఇప్పుడు అమరావతి మీద దుష్ప్రచారం చేస్తున్నాడు, మునిగిపోతుందని చెప్పి తను వ్యాఖ్యలు చేస్తున్నాడు. మరో పక్కేమో అటు నెల్లూరులో ఖాళీ అవుతున్న పరిస్థితి నేతలు, ఇటు మరో పక్క చూసుకుంటే చిలకలూరుపేటలో విడతల రజనికి ఎదురు దెబ్బ తగులుతుంది. ఇక తన నియోజకవర్గంలోనే మాకు వేరే నాయకుడు కావాలని అక్కడున్న ప్రజలు నిరసన కార్యక్రమం చేస్తున్నారు. అయితే అసలు దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి ఒక పక్క పార్టీయే ఖాళీ అవుతున్న పరిస్థితుల్లో మరో పక్క వైసీపీ నేతలు కూడా వేరే పార్టీకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. మరో పక్క ఏమో జగన్మోహన్ రెడ్డి ఇటు అమరావతి మునిగిపోతుందని తను వ్యాఖ్యలు చేస్తున్నాడు, దుష్ప్రచారం చేస్తున్నాడు అమరావతి మీద. ఎలా చూడాలి సార్ అసలు?
ఇప్పుడు వైసీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని ముందు ప్రజలు వద్దనుకున్నారు, నెక్స్ట్ వాళ్ళ నాయకులు వద్దనుకుంటున్నారు, అంతే. ఇప్పుడు ఇందులో పెద్ద రెండు స్టెప్పులుగా ఉంటుంది ఏదన్నా. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా అతను పీడ విరగడ చేసుకున్నారు, ఈ పీడ పోయింద్ర బాబుని వదిలించుకున్నారు. మరి ఇంత దారుణమైన ఘోర పరాజయము, పరాభవం తర్వాత అతను బుద్ధి రాకపోగా అసలు ఓటమికి కారణాలు సమీక్ష చేసుకుని దాంట్లో తన విధానాలని, తన నడవడికని, నడతని మార్చుకోకుండా అతను ఇంకా చైన్ స్నాచర్స్, గంజాయి బ్యాచ్, రౌడీ షీటర్లు ఇలాంటి వాళ్ళని పరామర్శలకు వెళ్ళటం, ఎప్పుడో సంవత్సరం క్రితం చచ్చిపోతే వాళ్ళ పరామర్శకు వెళ్ళి మళ్ళా ఇంకో ముగ్గురు చనిపోవడం కారకుడు అవడం, జైలుకి వెళ్ళి, ఇంతకు మించి అతని పని పాటలు ఎదురా బాబు, అసలు ఏం మాట్లాడుతున్నారో ఏంటో తెలియట్లేదు, నోటుకు వచ్చినట్టు మాట్లాడి వాళ్ళని ఎంకరేజ్ చేయటం, ఇంకా బుద్ధి మారకుండా జనాలు దేన్ని చూసి అయితే అసహించుకుని భయపడి అతను వద్దనుకున్నారో మళ్ళీ అదే కొనసాగిస్తూ మళ్ళీ అదే చేస్తాం మేము మళ్ళీ వచ్చిన తర్వాత అనేటువంటి చెప్పినప్పుడు ఇక మనకి ఈ పార్టీలో భవిష్యత్తు ఉండదు అనేటువంటిది అర్థమైంది. పైగా కొంతమంది ఆల్రెడీ ఎన్నికల ముందు పోయారు, ఎన్నికలప్పుడు పోయారు, ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత పోయారు, ఇవాళకి కొనసాగుతుంది. ఇప్పుడు ఎవరన్నా ఉండిపోకుండా వెళ్ళిపోకుండా మిగిలిన వాళ్ళు ఉంటే వాళ్ళ కేడర్ వీళ్ళు మాకు వద్దంటున్నారు. ఇది పరిస్థితి. కాబట్టి ఆ పార్టీ రేపో మాపో దశ దిన కర్మ జరుగుద్ది, సమాప్తం ఆ పార్టీ పరిస్థితి. ఇంకో రూపంలో రావచ్చు వీళ్ళంతా. ఇప్పుడు ఈ యాంటీ సోషల్ ఎలిమెంట్స్, సంఘ వ్యతిరేక భావజాలం, ప్రజా వ్యతిరేక నిర్ణయాల భావజాలం ఉన్నవాళ్ళు వీళ్ళు ఎక్కడికి పోరు. వీళ్ళు ఏంటంటే ఇంకో పార్టీ రూపంలోనూ ఇంకొకటి రూపంలోనూ మళ్ళీ తయారవుతారు. అయితే దానికి హెడ్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వం ఉండకపోవచ్చు, ఇంకొకళ్ళు ఎవరో ఒక నేతృత్వం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఒకటే చెడ్డోడు, మిగతా వాళ్ళు మంచోడు అని కాదండి. జగన్మోహన్ రెడ్డి కూడా నడిచిన ప్రతి ఓడు చెడ్డోడే, ప్రతి ఓడికి రాక్షస బుద్ధి ఉన్నట్టే, పైశాచిక మనస్తత్వం ఉన్నట్టే. కాబట్టి వాళ్ళని కూడా మనం క్షమించకూడదు, దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు కరోనా పేషెంట్ దగ్గరికి వెళ్ళి వచ్చినోడు ఉన్నవాడు మన దగ్గరికి వచ్చాడు ఇంకో మన భయం వేస్తుంది కదా బాబోయ్ అని చెప్పేసి, అలాగే ఉండాలి వాళ్ళతోటి. అదొక వైరస్ లాంటిది. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు ఒక వైరస్. ఆ వైరస్ సోకిన వాళ్ళు వాళ్ళేం లక్షణాలు కనపడకపోయినా సరే డేంజర్. వాళ్ళు మన దరిదాపు. అందుకనే టీడీపీలో కూడా వాళ్ళు వచ్చి చేరటం వల్ల కొంత వైరస్ సోకింది.
ఇటు ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి కూడా అక్కడక్కడ చెడ్డ పేరు వస్తుంది. కారణం ఏంటి? ఆ వైరస్ ఉన్న వాళ్ళు ఉండడం వల్లే. ఇప్పుడు ఆ వైరస్ ఉన్నవాడు మనకు వచ్చేయడం మనకు దగ్గు రొంప వస్తుంది కదా, అలాగే వీళ్ళకి కూడా కొన్ని అవలక్షణాలు అబ్బుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి వాళ్ళతోటి. ఇప్పుడు కూడా వాళ్ళ దగ్గర చేర్చుకున్నా మనం ఎవడన్నా వచ్చినా కానీ ఒక వైరస్ ఉన్నవాడు మా మాస్క్ పెట్టుకుని ఇవన్నీ చేస్తాం కదా, జాగ్రత్తగా శానిటైజర్ పెట్టుకుని వీళ్ళు కూడా చేర్చుకున్నా కానీ చాలా దూరంగా ఉండిచ్చి వాళ్ళతో ఏ ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. లేదంటే ఆ నెల్లూరు ఆవిడ చూడు, ఆవిడ ఆవిడకి పెరోలు ఇప్పించేసిందంట, ఆ డ్యాన్సులు గట్టా వేస్తుంది పూలమంటాను. ఇవన్నీ గుండెలు అదిరిపోయి మైండ్ బ్లాంక్ అయిపోయే విధంగా ఫలితాలు వచ్చినాయి. కాబట్టి వాళ్ళు ఎవరిని ఎక్కడ పెట్టాలో ఎవరిని ఏం చేయాలో వాళ్ళకి ఇంకా ఒక దిశాని నిర్దేశం కానీ ఏం చేయాలనేటువంటిది కానీ లేదు వాళ్ళకి. ఏదో అయోమయంగా కొట్టుకుపోతున్నారు ఈ ప్రభుత్వం. ఎవరికాడికి ఎవడు ఏ కేసులో లోపల పోతామనేటువంటి భయం ఉంది. వీళ్ళు అరెస్ట్ చేయకపోవడం వల్ల కూడా భయం వేస్తుంది వాళ్ళకి. ఎవడికి ఎప్పుడు ములుగుద్దిరా బాబు, ఎవడెప్పుడు ప్రమాదం వస్తారా బాబు అని భయం కూడా ఉంది అందరికీ. కాబట్టి దానివల్ల వీళ్ళకి ఈ కన్ఫ్యూజ్లో ఉన్నారు.
నెక్స్ట్ రోజా అరెస్ట్ కాబోతుందని వస్తుంది, కానీ మా నాయకుడు మళ్ళీ వస్తాడు అని రోజా మాట్లాడుతుంది.
మీకు ఆ నాయకుడు
ఖాళీ అవుతున్న పార్టీని ఎలా చూడాలి సార్ అసలు?
మీకు మళ్ళీ వస్తాడు మళ్ళీ వస్తాడని చెప్పేసి కొన్నాళ్ళకి పిచ్చెక్కిందిరా అని చెప్పి అనుకుంటారు. ఎందుకంటే ఈవిడే లోపలే వేస్తున్నారు. మళ్ళీ వస్తామంటే జైల్లోకి వెళ్ళి చెప్పాలి, మా వాడు మళ్ళీ వస్తాడు, ఇదివరకే కాదు ఇప్పుడు మళ్ళీ వస్తాడు. జైల్లో చెప్తుంది. దాని అర్థం ఏంటంటే నన్ను లోపల వేస్తారు, నాతో పాటు మా అన్న మళ్ళీ వస్తాడు, అప్పుడే కాదు ఇప్పుడు కూడా వస్తాడు, ఈసారి ఇక్కడే ఉండిపోతాడని చెప్తుంది అలాగే. అర్థమైందండి? లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఒక సంశయ లాభం ఉంది, మా ప్రభుత్వాలు కొంత ఆ వెసులుబాటు ఇచ్చి బయట తిరగనిస్తున్నాయి. ఇప్పుడు వీళ్ళు వదలరు, ఎందుకంటే ఈ పాముని బయటకు వదలొద్దు, వదిలితే మా పెట్టుబడులు పెడతానికి రావంటున్నారు వాళ్ళు అందరూ. అదో భయం ఉంది వీళ్ళకి. ఆయన వదిలేద్దాం అనుకున్నా కూడా వదలలేరు వీళ్ళు. ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే పెట్టుబడులు రావాలి, పెట్టుబడులు రావాలంటే పెట్టుబడిదారులు బాబోయ్ ఇతను చూసి భయపడుతున్నారు. ఆ భయం లేకుండా చేయాలంటే ఏం చేస్తారు, వీళ్ళు లోపల పెట్టాలి. కాబట్టి అతను బయటికి రానివ్వకుండా చూసుకుంటారు.
మరోపక్క ఇప్పుడు వర్షాలు పడుతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి అమరావతి మొత్తం మునిగిపోతుందని వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు ఎలా చూడాలి సార్ అసలు?
ఇప్పుడు వర్షం పడినప్పుడు మునిగిపోతే ఏమవుద్దండి? మునిగిపోతే మునిగిపోద్ది, తర్వాత నీరు తీసేద్ది. ఇప్పుడు ఈ దేశంలో అన్ని ప్రధాన నగరాలు మునిగిపోతున్నాయి. ప్రకృతి అక్కడ ఇంకా వాళ్ళ పనులే స్టార్ట్ అవ్వలేదు. ఇదొక గుణపాఠం వాళ్ళకి, ఇదొక దీని నుంచి ఈ మునిగిపోకుండా ఎలా ఉండాలనేటువంటి దానికి హెచ్చరిక. డెఫినెట్గా వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు. ఏంటండి ఇప్పుడు అక్కడ నిర్మాణాల కోసం తవ్విన గోతులు అక్కడ ప్రధానంగా ఉన్న ప్లేస్లే నీళ్ళు లేవు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడెక్కడికో పోయి ఆ కాలువలు లేకపోతే చెరువులు ఇవన్నీ ఫోటోలు తీసుకొచ్చి పెడుతున్నారు వీళ్ళు. వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఓ రౌండ్ వేస్తే దెబ్బ దారిలోకి వస్తారు. నేను అందుకని మొదటి నుంచి చెప్పేది ఏంటంటే ఇటువంటి అసత్య ప్రచారాలు చేసే ఛానల్స్ని కానీ వ్యక్తుల్ని కానీ సోషల్ మీడియా వాళ్ళని కానీ ఎక్కడా కూడా ఎవరన్నా ఏమన్నా అనుకుంటారని మొగమాటం పెట్టుకోకుండా తీసుకెళ్ళి ఎడాపెడా గోడగుచ్చి ఎంచి కుమ్మేస్తే దెబ్బకు దారిలోకి వస్తారు. ఎందుకంటే ప్రజాశ్రేయస్సు కోసం ఒక మంచి పని కోసం కొన్ని రాముడు అంతటోడే కొంచెం ధర్మం తప్పి వ్యవహరించాడు. ధర్మరాజు కూడా ధర్మం తప్పాడు. వీళ్ళు ధర్మం తప్పకలేదు, చట్టాన్ని ఉపయోగిస్తే చాలు.
Thank you sir.
Right.